హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ పర్సన్కి మీరు ఎక్కువ అవుతున్నారా, థర్డ్ పార్టీ వారు importance అవుతున్నారా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. అంటే ఇప్పుడు మీ పర్సన్ మైండ్లో కానీ ఆలోచనలో కానీ ఒకరి మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, importance అయితే ఉంటుందండి, ప్రేమ కూడా ఉంటుంది. సో ఈ వ్యక్తికి మీరంటే ఇంపార్టెన్సా లేదంటే థర్డ్ పార్టీ వారు అయితే ఇంపార్టెన్సా? అసలు ఈ వ్యక్తి మనసులో మీ గురించి, ఈ థర్డ్ పార్టీ వారి గురించి ఏ విధంగా కనెక్ట్ అయ్యారో ఎనర్జీస్ అయితే చూద్దామండి. సోల్ ఎనర్జీస్ అనేది చూసి దానికి క్లారిఫికేషన్గా టారో ఎనర్జీస్ అనేది క్లారిఫికేషన్గా తీద్దామండి. అసలు మీ వ్యక్తి మీకు importance ఇవ్వాలనుకుంటున్నారా, థర్డ్ పార్టీతోటి లైఫ్ కంటిన్యూ చేస్తూ ఇంకా మీకు దూరంగా ఉండాలనుకుంటున్నారా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అయితే చూద్దామండి. మనం ఇక్కడ డైస్ పరంగా ప్రశ్నలతో తీయడం అయితే జరుగుతుంది. ఈ ఎనర్జీస్ కార్డ్స్ అనేవి షఫల్స్ చేసి స్ప్రెడ్ చేస్తానండి. సిక్స్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. అండ్ త్రీ టైమ్స్ అయితే డైస్ వేయడం అయితే జరుగుతుందండి. అండ్ క్వశ్చన్స్ త్రీ క్వశ్చన్స్ వేయడం అయితే జరుగుతుంది. మూడు ప్రశ్నలు. మీ పర్సన్ అసలు మీ విషయంలో, థర్డ్ పార్టీ వారి విషయంలో అసలు వారు ఏ విధంగా ఉంటున్నారు, ఏం చేయాలనుకున్నారు, ఇలా ప్రశ్నలతో ఎనర్జీస్ అయితే తీద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, ఓకే, ఎనర్జీస్ కనెక్ట్ అయ్యాయి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, మరి వీళ్ళ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీరు importance అవుతున్నారా, చూసే వ్యూవర్స్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అయితే అవుతున్నారా, థర్డ్ పార్టీ ఇంపార్టెంట్ అవుతున్నారా, దీనికి సంబంధించి మీరు ఇచ్చే సమాధానాలు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి పేషెన్సీ. ఓకే, మన మొదటి ప్రశ్న, ఈ వ్యక్తి ప్రజెంట్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి? మీకు దూరంగా ఉంటూ థర్డ్ పార్టీతో ఉన్న మీ person current life situation. Please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీరు person current life situation. Four వచ్చిందండి. ఇది డివైన్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. అయ్యో, ఈ వ్యక్తి ఏం చెప్తున్నారంటే జీవితం దేవుడిచ్చిందంటండి. వాళ్ళు అసలు ఏం జరిగినా సరే వీళ్ళకి సంబంధం లేదంట, అంత దేవుడికే వదిలేస్తామన్నట్టుగా చెప్తున్నారు.
వీరికి అందరూ కావాలంటండి, మీరు కావాలి అండ్ థర్డ్ పార్టీ కూడా importance ఇస్తున్నారంటే మరి థర్డ్ పార్టీ వారు మీకు నచ్చకపోవచ్చు, లేదంటే థర్డ్ పార్టీ వారికి మీరు నచ్చకపోవచ్చు. మీ పర్సన్ అటు చెప్పలేరు ఇటు చెప్పలేరు. ఇక్కడ దేవుడు ఇచ్చిన లైఫ్లో మీరు ఉన్నారు, వారు ఉన్నారు. పరిస్థితి ఈ విధంగా ఉందంటండి. ఓకే, ప్రజెంట్ అయితే ఇవి ఏం చెప్తున్నారంటే మీ పర్సన్ లైఫ్ కానీ పరిస్థితులు కానీ వారి కంట్రోల్ అయితే లేవు. మరి దైవాన్ని నమ్ముకుని ఉన్నారన్నట్టుగా మాట్లాడుతున్నారు. నెక్స్ట్ రెండో ప్రశ్న, మరి మీ గురించి ఏమంటున్నారో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి మీ గురించి ఏమంటున్నారు ఎనర్జీస్? నైస్, ఫోరే వచ్చింది. మీరు గాడ్ గిఫ్ట్ అంటండి. మీకు మిమ్మల్ని దైవంతో సమానంగా ఆరాధిస్తున్నారు, అభిమానిస్తున్నారు, ప్రేమిస్తున్నారు. దైవాన్ని ఎలాగా కనెక్ట్ అవుతారో మిమ్మల్ని కూడా అలాగే ఉంటున్నారండి. దైవం ప్లేస్లో అన్నది కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే మీరు లేడీ అయినా జెంట్ అయినా సరే వాళ్ళని ప్రేమించేది మీరే, కాపాడుకునేది మీరే, కష్టంలో ఆదుకునేది మీరే, సాయం చేసేది మీరే. సో ఈ వ్యక్తి మీకు ఈ విధంగా కనెక్ట్ అయ్యారండి. క్లారిఫికేషన్ తీద్దాం. Clarification please. అయ్యో ఫోరే వస్తుంది ఏంటండి? ఇదిగోండి ఫోర్. ఇంకొకసారి తీస్తాను. రెండు వచ్చింది. రెండు. సెల్ఫ్ లవ్లో అయితే ఉన్నారంట. మీ గురించి అయితే ఇప్పుడిప్పుడే చేంజ్ అవుతున్నారండి. ఇప్పుడు మీరు వీరి గురించి ఏదైనా ప్రయత్నం చేసినప్పుడు అది రిఫ్లెక్ట్ అవుతుందంటండి. మీరు సైలెంట్గా కామ్గా అన్నది ఉంటేనే వీళ్ళకి మీరు అర్థం అవుతారు. అపార్థం చేసుకోకుండా, మీరు అపార్థం చేసుకోకూడదు అండ్ వాళ్ళని అర్థం చేసుకునేలాగా మీరు మీ వర్షన్లో మీ గురించి ఆలోచిస్తూ మీ లైఫ్ ఏంటో మీ కెరీర్ ఏంటో చూసుకోవాలండి. సెల్ఫ్ లవ్లో ఉండాలి. వీళ్ళ గురించి ఆలోచించడం బాధపడడం అయితే చేయకూడదు. సో ఈ పర్సన్ ఏంటంటున్నారంటే పాజిటివ్గానే ఉంటున్నారు. పాజిటివ్గా ఎందుకు ఉంటున్నారంటే ఈ రోజుల్లో ఉన్న రోజుల్లాగా రిలేషన్లో ఉంటే కూడా వేరే వాటికి కనెక్ట్ అవుతున్నారు. వైఫే కనెక్ట్ అవుతున్నట్టు వేరే రిలేషన్ కనెక్ట్ అవుతున్నారు. కానీ మీరు అలా కాదంటండి. మీరు వారి కోసమే బ్రతుకుతున్నారు, ఏ వారి కోసమే ఎదురు చూస్తున్నారు. మీకు మిమ్మల్ని ఇష్టపడడం ఇప్పటి నుంచి స్టార్ట్ అయిందంట. మీలో గమనించింది ఇది. అంటే అంతకుముందు బాధపడ్డారు, కానీ మీలో ఒక మార్పు అనేది చూసేటప్పటికి మీరు కూడా చేంజ్ అయ్యారు, చేంజ్ అవుతున్నారు. ఇంకెవరిని నమ్మకుండా స్వార్థం కోసం మీ లైఫ్ మీరు లీడ్ చేస్తున్నారు అన్నట్టుగా పాజిటివ్గానే అనుకుంటున్నారండి. మీరు సెల్ఫ్ లవ్లో ఉంటే ఈ వ్యక్తి మీకు మీ మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు, ప్రేమ అనేది కనిపిస్తుంది. అలా కాకుండా వాళ్ళు ఏదో విధంగా వాళ్ళ చేత మాట్లాడించి వీళ్ళని ఇబ్బంది పెట్ట, మీ పర్సన్ ఇబ్బంది పెట్టేలాగా మీ పగ తీర్చుకోవడానికి ప్రయత్నాలు అయితే చేయొద్దు. సమయం అయితే వచ్చింది, సమాధానం అయితే ఇస్తుంది. నలభై ఒక్క రోజుల్లో ఈ వ్యక్తి మీతో మాట్లాడడం అయితే జరుగుతుందండి. ఇక్కడి నుంచి మొదలుకొని నలభై ఒక్క రోజుల్లో.
నెక్స్ట్ థర్డ్ పార్టీ గురించి ఏమంటున్నారు? ఫైవ్ అంటండి. థర్డ్ పార్టీ అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వచ్చింది చూసారా, యాక్యురేట్గా రావడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయితే అయ్యిందండి. మీ పర్సన్కి మీకు మధ్య థర్డ్ పార్టీ అయితే ఇన్వాల్వ్ అయితే అయ్యింది. సో అక్కడ ట్రాప్ అయ్యారన్నట్టు కనిపిస్తున్నారు. మీకు చెప్పేది ఏంటి అంటే థర్డ్ పార్టీ తోటి ఉన్నంత మాత్రాన వాళ్ళతో సంతోషంగా అయితే లేరంటండి. మరి వీళ్ళ పరిస్థితి ఏమైందంటే దేవుడికే వదిలేశారు, దేవుడి మీద భారం వేశారు. అండ్ ఇక్కడ థర్డ్ పార్టీ సంతోషం లేదు. ఒక రకంగా చెప్పాలంటే స్పిరిచువల్ జర్నీలో ఉన్నారు. మీ పర్సన్ రిలేషన్ బాండింగ్ అనేది పక్కన పెట్టి జీవితం పరమార్థం తెలుసుకోవటం, అసలు ఈ బంధాలు బాంధవ్యాలు ఎందుకు అన్నట్టు విరక్తితో అయితే ఉన్నారంటండి. మిమ్మల్ని గమనిస్తే సెల్ఫ్ లవ్లో ఉన్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ తోటి అయితే ట్రాప్ అయి ఉన్నారు. ఈ థర్డ్ పార్టీని వదిలించుకోవాలి. సో వదలాలంటే టైం అయితే పడుతుందండి. అసలు మీ వ్యక్తికి మీకు థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయ్యింది కూడా మార్చ్ కానీ సెప్టెంబర్ కానీ, అలానే త్రీ మంత్స్ త్రీ ఇయర్స్ కానీ నైన్ ఇయర్స్ నైన్ మంత్స్ కానీ మీ మధ్యన వచ్చిన ఈ థర్డ్ పార్టీ నలభై ఒక్క రోజుల్లో మీ పర్సన్ నుండి వీరి వీరి గురించి సమాధానం అయితే తెలుసుకోబోతున్నారండి. వస్తుంది కూడా నలభై ఒక్క రోజుల్లో. అండ్ క్లారిఫికేషన్ ఎనర్జీ అయితే తీద్దాం. క్లారిఫికేషన్ ఎనర్జీ త్రీ. ఈ త్రీ ఏం చెప్తుంది అంటే ఒకళ్ళే చూస్ చేసుకోవాలి లైఫ్లో, మీరా థర్డ్ పార్టీయా అంటే. ఇప్పుడు మీ గురించి అయితే పాజిటివ్గానే ఆలోచిస్తున్నారండి. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఈ వ్యక్తి మీకు లైఫ్లోకి రావడానికి సోల్ పర్పస్ అయితే ఉంది. మరి ఈ వ్యక్తి మీకు దూరం అవ్వటానికి కర్మ అనేది, పాస్ట్ లైఫ్ కర్మ అనేది మళ్ళీ అవి క్లియర్ చేసుకోవాలి. సో ఈ చెప్పేది ఏంటంటే జీవితంలో థర్డ్ పార్టీయా మీరా అంటే క్లారిఫికేషన్ అయితే తీద్దామండి. మళ్ళీ ఈ రెండు ఎనర్జీస్ కార్డ్స్ కూడా ఏం చెప్తున్నాయి. మొదటి ఎనర్జీస్ కార్డ్ అవేకనింగ్, ఇప్పుడిప్పుడే జ్ఞానోదయం అయితే అవుతున్నట్టుంది. అండ్ ఇది ఓకే, యూనివర్స్ సపోర్ట్ చేస్తుందంటండి. మీకు యూనివర్స్ అయితే సపోర్ట్ చేస్తుందంట. ఇప్పుడు మీ పర్సన్ వచ్చేసి థర్డ్ పార్టీ తోటి సంతోషంగా లేరు, స్ట్రాంగ్ బాండింగ్ అనేది లేదు, ట్రాప్డ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. సో ట్రాప్ అయ్యారంటండి. ఇంకా దైవానికి కనెక్ట్ అవుతూ ఒక స్పిరిచువల్ జర్నీలో అయితే ఉన్నారు. మీరు ఎలాగా యూనివర్స్ నమ్ముతూ డివైన్ కనెక్ట్ అయి ఉన్నారు, మీ పర్సన్ కూడా యూనివర్స్ కనెక్ట్ అవుతూ డివైన్ నమ్ముకుని ఉన్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ వారు ఉంటారా? థర్డ్ పార్టీ వారి పని ఏంటంటే మీ పర్సన్ ఇబ్బంది పెట్టడం తప్ప ఏమీ లేదు. ఇప్పుడు మీ పర్సన్కి ఒకళ్ళే కావాలి, ఒకళ్ళతోటే లైఫ్ ఉండాలి. ఓకే ఓకే క్లారిఫికేషన్ ఏం చేద్దామంటే ఒక్కొక్క ఎనర్జీస్ కార్డ్స్కి క్లారిఫికేషన్ అయితే తీద్దామండి. యూనివర్స్ ప్లీజ్ బ్లెస్ ఉంటూ వాళ్ళు చూసే ఎవరైతే ఉన్నారో క్లారిఫికేషన్ ప్లీజ్. క్లారిఫికేషన్ థర్డ్ పార్టీ అయితే అయితే ట్రాప్డ్ ఫీలింగ్ అయితే కనిపిస్తుందండి, ట్రాప్ చేశారు. అండ్ ఫస్ట్ వన్ ఎనర్జీస్ కార్డ్కి Knight of Cups, second one మీది King of Cups, third one star, fourth one me person current energy the High Priestess, Knight of Swords, Chariot. యాక్యురేట్గా వచ్చినాయి కదా. సో ఇదండి. ఇప్పుడు మీ పర్సన్కి మాట్లాడాలని అయితే ఉందండి, మీతో మాట్లాడాలి ఉంది అండ్ యాక్షన్ మోడ్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మీరంటే ఇష్టమా అంటే ఇష్టం అండి, కానీ థర్డ్ పార్టీ వారి గురించి భయపడుతున్నారు, బాధపడుతున్నారు, ఏమీ చేయలేని పరిస్థితి. మిమ్మల్ని ఏడిపించినందుకు ఇప్పుడైతే వాళ్ళకైతే అర్థమవుతుందండి థర్డ్ పార్టీ వారి వల్ల మీరు ఎంత బాధపడ్డారో. థర్డ్ పార్టీ వస్తేనే కదా అసలు మీ పర్సన్ ప్రవర్తనలో మార్పు అయితే వచ్చింది. ఆ మార్పు వల్లే కదా మీరు ఎంత బాధపడ్డారో, డిప్రెషన్ మోడ్లోకి వెళ్ళారో. మీరు అప్పట్లో ఎలా డిప్రెషన్లో ఉండేవారో, ఎంత బాధపడ్డేవారో, ఇప్పుడు ఈ వ్యక్తి మీ గురించి అలానే ఎమోషనల్ అండి. ఫేస్లో స్మైల్ అన్నది రాదు, ఏదో ఓవర్ థింకింగ్ చేస్తూ మరి గతం గుర్తు చేసుకుంటూ బాధపడే ఎనర్జీస్లో మీ గురించి అయితే ఉన్నారంటండి. అంటే స్టార్ కార్డ్ ఎనర్జీ. ఇప్పుడు ఈ వ్యక్తికి కావాల్సిన వాళ్ళు ఎవరనేది తెలుసుకుంటున్నారు, తెలుసుకోబోతున్నారు. మేబీ ఇక్కడ జనవరి కానీ జూలై కానీ మీ పర్సన్ మీ మీరు పుట్టిన నెల పుట్టిన నెల కానీ అండ్ వీరి లైఫ్లోకి వచ్చింది కానీ దూరమైంది కానీ, సో ఈ వ్యక్తి మీ లైఫ్లో మీరే ఉంటారు. ఈ ఎనర్జీస్ అన్ని మిగతా వాళ్ళకి లేరా అంటే ఈ ఎనర్జీస్ ఏంటంటే ఈ వ్యక్తి మీకు మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయినా మళ్ళీ ఎప్పటికైనా మీ లైఫ్లోకి అయితే వస్తారండి. వన్ మంత్లో రావచ్చు అండ్ సెవెన్ మంత్లో కూడా మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావచ్చండి. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఏంటంటే బంధాలకి విలువ ఇవ్వాలి అంటే సరైన వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఉండాలి. సరైన వాళ్ళు ఎవరైతే ఉన్నారంటే అది మీరు, థర్డ్ పార్టీ. థర్డ్ పార్టీ వాళ్ళు సరైన వారా అంటే నో అండి. థర్డ్ పార్టీ వారి వల్ల చాలా సఫర్ అవుతున్నారు. వీళ్ళు ఒక భయాన్ని పెట్టారు, భయాన్ని చూపిస్తున్నారు, బెదిరిస్తున్నారు, బ్లాక్మెయిల్, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఈ థర్డ్ పార్టీ వారి వల్ల స్లీప్లెస్ నైట్స్ కనిపిస్తున్నాయండి. అంత మైండ్ టార్చర్ అయితే కనిపిస్తుంది. ఇంకా మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటంటే ఇంకా సన్యాసం తీసుకోవడం బెటరు, సన్యాస పనులు చేసి ఇంకా సన్యాసం తీసుకోవడం బెటరు. బంధాలకు విలువిచ్చే వాళ్ళు మీరున్నారు, బంధ విలువ తెలియని వాళ్ళతోటి ఇప్పుడు లైఫ్ అయితే ఉంది. సో ఇప్పుడు ఏది చెయ్యాలి, ఏ ఎలా ఉండాలి అని ఆలోచిస్తే వీళ్ళకి దైవానికి వదిలేశారండి. ఈ పర్సన్ ఏం చెప్తున్నారంటే యూనివర్స్ మీకు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటుంది. చే మీకు కానీ మీ పర్సన్ కానీ థర్టీ ఫోర్ ఇయర్స్ ఉండుంటే ఓకే, త్రీ ఇయర్స్ గ్యాప్ కానీ ఫోర్ ఇయర్స్ గ్యాప్ కానీ and March April March April మంత్లో ఈ వ్యక్తి మీకు లైఫ్లోకి రావడం కానీ దూరం అవడం కానీ జూలైలో కానీ, సో ఈ మీ లైఫ్లోకి సెవెన్ మంత్స్ లోపు మళ్ళీ తిరిగి అయితే వస్తారండి. ఈ థర్డ్ పార్టీని వదిలించుకోవాలి కదా, కొంచెం టైం అయితే పడుతుంది. మళ్ళీ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావడానికి సెవెన్ మంత్స్ టైం పడుతుంది. యూనివర్స్ మీకు సపోర్ట్ చేస్తుందండి. థర్టీ ప్లస్ ఉన్న వాళ్ళకి ఈ ఎనర్జీస్ అనేది కనెక్ట్ అయితే రిజనేట్ చేసుకోండి, సరేనా? అండ్ మీ వ్యక్తి ఛానల్ మెసేజెస్ ఏం చెప్తున్నారు అంటే, థర్డ్ పార్టీతో అయితే కంటిన్యూ అయితే అవ్వరండి. థర్డ్ పార్టీ అయితే కంటిన్యూ అవ్వరు, అసలే సఫర్ అవుతున్నారు. మీ లైఫ్లోకి వచ్చేది next year next year April లోపు ఉంటారండి. ఫిబ్రవరి టు ఏప్రిల్ మధ్యలో అయితే కనిపిస్తుంది. సో ఈ పర్సన్ ఛానల్ మెసేజెస్ మీ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? థర్డ్ పార్టీతో ఉండి కూడా మరి మీ గురించి బాధపడుతున్నారండి, ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఒక రిగ్రెట్ ఫీలింగ్ అయితే ఉంది. సో ఈ టైంలో ఈ మంత్లో వీరు రాబోతున్నారు. మీకు ఏం చెప్పాలనుకున్నారు messages, channel messages? Third party వారు కరెక్ట్ పర్సన్స్ అయితే కాదంటండి, వాళ్ళు ట్రాప్ చేశారు, అనుకోకుండా ఆ వలలో చిక్కుకున్నారు. అండ్ ఇప్పుడు ఏంటంటే దేవుడే దిక్కు అన్నట్టు పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఛానల్ మెసేజెస్ మీ పర్సన్ నుంచి కన్జ్యూమ్ జీవితం మీద డౌట్ అయితే కనిపిస్తుందండి. ఒక బంధం నిలబడాలంటే ఆ పర్సన్ రైట్ పర్సన్ అయితే ఉండాలి. సో ఏం చెప్తున్నారంటే మీరు ఇంకా వాళ్ళ మనసులోనే కాదు వాళ్ళ జీవితంలో కూడా పాతుకుపోయి ఉన్నారు. అంత స్ట్రాంగ్ బాండింగ్ అయితే కనిపిస్తుంది. మీ గురించి అయితే ఎక్కువ ఓవర్ థింకింగ్ అయితే కనిపిస్తుందండి. త్వరలో వాళ్ళ లైఫ్లోకి మిమ్మల్ని తీసుకోవాలి, యాక్సెప్ట్ చేయాలని ఆలోచన అయితే కనిపిస్తుంది. థర్డ్ పార్టీ లేదు, ఏమీ లేదు. థర్డ్ పార్టీ గురించి లైఫే మారిపోయిందండి. సో వాళ్ళలో కూడా మార్పు అయితే వస్తుంది. మీ విషయంలో మ్యాజిక్ విత్ ఇన్ అంటే ఒక తెలియని వైబ్స్, ఎమోషన్స్, ఫీలింగ్స్, ఒక మ్యాజిక్ ఫీలింగ్ అనేది వాళ్ళకైతే కనిపిస్తుందంటండి. పీస్ఫుల్ లైఫ్ అనేది మీతోటే ఉంటుంది. మూన్ యూనిటీ, ఈ వ్యక్తికి moon energies, new moon energies కానీ ఫుల్ మూన్ ఎనర్జీస్లో కానీ మీరు కనెక్ట్ అవుతూ ఉంటారండి. ఎమోషనల్ అవడం, మీ మీద ప్రేమ చూపించినా, బాధ వచ్చినా సరే మీరైతే కనెక్ట్ అవుతారంట. థర్డ్ పార్టీ తోటి వీళ్ళైతే హ్యాపీగా అయితే లేరండి, సంతోషంగా లేరు, ఉండలేరు కూడా. అక్కడి నుంచి మూవ్ ఆన్ అయితే అయిపోతారు. సెవెన్ మంత్స్ టైం అయితే పడుతుంది. కొంతమందికి ఒక్కొక్క సిచ్యువేషన్ కారణంగా మంత్స్ ఇయర్స్ బట్టి కొంతమందికి అయితే ఫార్టీ వన్ డేస్లో రిజల్ట్ మీకు సమాధానం అయితే వస్తుందండి. అలానే ఈ సోల్ మెసేజెస్ పరంగా మీకు ఏం చెప్తున్నారు, మీ పర్సన్ తను అక్కడైతే ఉంది, మరి మనసు ఏం చెప్తుందో చూద్దాం. Soul messages universe please blessing to one. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో సోల్ మెసేజెస్ పరంగా మీరు ఇచ్చే సమాధానాలు. సోల్ మెసేజెస్ మీ పర్సన్ వచ్చే సోల్ మెసేజెస్, మీ పర్సన్ వచ్చే soul messages.
Pay attention is okay. మీరు రెమెడీస్ చేశారు, డివైన్ టైమింగ్ చూసారు, మళ్ళీ వచ్చింది. వాళ్ళు ఏమంటున్నారంటే ఎస్ అండి, మీకు కనెక్ట్ అయ్యారు, మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నారు, మీతో జీవితం అయితే ఉంది, అది డివైన్ బ్లెస్సింగ్స్ అయితే కనిపిస్తుందండి. మీరు ఇంతవరకు పేషెన్సీగా ఉన్నారు. థర్డ్ పార్టీ తోటి ఉంటే మీరు ఎంత బాధపడ్డారో, అలానే ఎంత డిప్రెషన్ స్టేట్లోకి వెళ్ళారో. మీ పర్సన్ మీద పగ కాదండి, ప్రేమతో ఇప్పటి వరకు పేషెన్సీగా ఉన్నారు. అండ్ ఈ బంధం నిలబెట్టడానికి మీరు ఎన్నో ప్రయత్నాలు అయితే చేశారండి. అదే వీళ్ళకి నచ్చుతుంది, మీ విలువేంటో అర్థమవుతుందంట. ఈ పరిస్థితులు అయితే ఎదుర్కొంటారండి. మీ విషయంలో ఏది వచ్చినా సరే థర్డ్ పార్టీ వారు ఏది సమస్య తీసుకొచ్చినా ఎదుర్కొనే వరకు వాళ్ళు ఓపిక పడతారండి. వాళ్ళు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు. ప్రతి దాన్ని ఛాలెంజెస్గా తీసుకుని వారిని మీ వరకు చేరకుండా వాళ్ళని సపరేట్ చేస్తారండి, మీకు దూరం పెట్టాలని. సో వాళ్ళని దూరం చేసి మీతో నిజాయితీగా బతకాలని అయితే అనుకుంటున్నారు. Be honest. వాళ్ళు ప్రజెంట్ ఏంటంటే థర్డ్ పార్టీ తోటి చాలా సఫర్ అవుతున్నారు. మీకు అర్థం కానిది ఏంటంటే వాళ్ళతో బాగున్నారు, మీతో బాగోలేదు అనుకుంటున్నారు. మీతోనే బాగుండాలని అయితే అనుకుంటున్నారండి. వాళ్ళు వారితో బాగుంటారని కూడా ఆశ అయితే లేదు. ఓకే, మీ సెల్ఫ్ లవ్లో ఉంటే మీకు మీరు సెల్ఫ్ కేర్ తీసుకోవాలండి. వాళ్ళ కోసం బాధపడడం కరెక్టే, థర్డ్ పార్టీ వారి వల్ల ఇలా చేశారని. కానీ ఆ బాధనే వీళ్ళని గౌరవిస్తున్నారండి. ఇంతవరకు ఎదురు చూశారు, కొన్ని రోజులు ఆగితే ఈ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారంట. భయపడద్దు, బాధపడద్దు అని అయితే చెప్తున్నారు. Be present moment. వాళ్ళు దైవాన్ని నమ్మమంటున్నారు. స్పిరిచువల్ జర్నీలోనైతే ఉన్నారండి. థర్డ్ పార్టీ తోటి లైఫ్ అయితే చూడాలని అయితే అనుకోవట్లేదు. మీ నమ్మకాన్ని నిజం చేయబోతున్నారు. మీతో నిజాయితీగా ఉంటారు. ఇక మోసం అనేది ఉండదండి. థర్డ్ పార్టీ వారితోటి చూసిన లైఫ్ వల్ల వాళ్ళకి తెలిసి వచ్చింది ఏంటంటే మీతో లైఫ్ జర్నీ అనేది వాళ్ళకి చాలా వాల్యుబుల్ అనేది అనిపిస్తుందంట. సో ఇదండి ఈరోజు వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇచ్చాను. మరి మీకు ఈ రీడింగ్ నచ్చితే క్లైమ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉంటాయండి. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ thank you so much. And subscribe చేసుకునే వారికి సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ కంటెంట్స్ అయితే మన ఛానల్ అయితే ఉంటాయి. లైవ్ రీడింగ్స్ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు సబ్స్క్రైబ్ చేసుకుంటే. సో ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. రీడింగ్ నచ్చితే క్లైమ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much. Thank you to all. Bye అండి.